కుదిరితే కామెంట్ చేయాలి, ప్లీజ్ సపోర్ట్ చేయాలి, చేయండి. ప్లీజ్ రండి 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 రండి, త్వరగా రండి, లైవ్కు రండి, త్వరగా రండి. హాయ్ అండి. ప్లీజ్ ఎవరో లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరిదండి? లైక్ చేయండి. వంట అయిపోయిందా అక్క? వంట అయిందక్క, అన్నం మాడిపోయింది. అన్నం మాడిపోయింది ఈరోజు. ఈ కొత్త బియ్యము నాలుగు నెలలు అవుతుంది తీసుకొని, పండిన బియ్యము అయినా ఇంకా సరిగా కాల, ఉడకదు, అడుగు తొందరగా మాడిపోతుంది, బియ్యం ఉడకవు. సరేసరి పెట్టినామంటే, వంచేదానికి పెట్టినామంటే చిక్క గంజి అయిపోతుంది. ఏం చేద్దాం?
నువ్వు చేసేసావా అక్క వంట? హాయ్ అండి అందరికీ. థర్టీ త్రీ మెంబర్స్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ అండి. రాణిక్క లైక్ చేసావా? లైక్ చేయండి లైవ్ చూస్తున్నవారు. క్యాండిల్ జైకా ఫ్రీగా అవుతుంది. క్యాండిల్ బై అర్థం కాల. హాయ్ అండి. అంతమంది ఉన్నారు అన్నామంటే అప్పుడే వెళ్ళిపోతారు లైక్ చేయకుండా. లైక్ చేయండి. ఏం ఇంకా లేవా ఆఫీస్? మళ్ళా పెట్టిన లైవ్? లైవ్ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేసినాక లైవ్ రీచ్ అవ్వట్లేదు. మీ నలుగురికి మాత్రం రీచ్ అయ్యింది అంతే. నోట్ మళ్ళా నైన్ మెంబర్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళా పెట్టిన స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. లైవ్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేసి కొద్దిసేపు లైవ్ని సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది ప్లీజ్ అండి. లైక్ చేయండి, కుదిరితే కొన్ని కామెంట్లు చేయండి. హైల్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి.
తొంగి తొంగి చూడమాకు చందమామ అని తొంగి చూసి వెళ్ళకండి, లైక్ చేయండి. మీకే లైక్ చేస్తామమ్మా తల్లి అనద్దండి ప్లీజ్. లైవ్లో ఉన్నవారికి హైలో ఉండగాకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. అవునండి, మా రాణికి చెప్తుంది, అందుకన్నా సపోర్ట్ చేయండి. మౌనంగా నీ ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మొక్కజొన్నలు పలికిన చోటే గెలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు తురిస్తుంది. మౌనంగా నీ ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ బతకమని అర్థమందులో. హాయ్ అండి, హాయ్ అండి అందరికీ హాయ్ అండి. లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆడ చేస్తున్నారు అక్క, ఏం చేయను అంతే. ఒక్కరోజు లైవ్ చేయకపోతే ఎవ్వరు రారు, ఏం చేద్దాం. హాయ్ నైని అక్క, సలాం అలైకుం అంటూ వచ్చేస్తుంది నైని అక్క. Thank you అక్క. సిస్టర్ లైక్ ఇచ్చాను, thank you అక్క. చేసేసావా అక్క? చపాతీ చేస్తున్నావా అక్క? ఒక పాట పాడు అక్క. ఏమి పాట పాడాలి చెప్పు రానక్క, చెప్పు పాడతా నేను కూడా అయిపోద్దు పాటలు. ఈ లైవ్ స్టార్ట్ చేసినప్పుడే ఈ ఈ ఇక్కడ నవ్వు వస్తుంది, ఈ ఓని జారిపోతుంది, అన్నీ ఇప్పుడే ఉంటాయి. హాయ్ సిస్టర్ అంటూ వచ్చేసినారు. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. Thank you అక్క లైవ్కి వచ్చినందుకు. బాగున్నావా అక్క? వంట చేసేస్తావా? నైని అక్క చపాతీలు అయిపోయినాయా? Like sister, thank you, thank you అక్క. చేశాను రా. ఏం వంట చేశారక్క ఈరోజు? మీ వీడియోలు చూడలేదు అస్సలు, వీడియోలు ఎవరి చూడలే ఈరోజు. నేను కొంచెం నీరసంగా ఉంటే ఈరోజు ఫోన్ తీసుకోలేదు, నేను వీడియోలు చేయలే. నీ వంట అయిపోయిందా? చేసేసాను, చేశాను. Okay, super super sister.
ఓకే ఓకే అంటున్నారు. నువ్వేం చేసావక్క చెప్పండి? ఏం చేసావు? మధ్యాహ్నం చికెన్ చేసా కర్రీ. ఇంకప్పుడు ఇప్పుడైతే అన్నం చేసా. సంగటి చేస్తానంటే పిల్లలు వద్దు మమ్మీ అన్నం చెయ్యి అన్నారు, అన్నమే చేసా అక్క. ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. హైలో ఉండకుండా కొంచెం సపోర్ట్ చేయండి. చెప్పు రానక్క, ఏం పాట పాడాలి? ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము. చదువులమ్మ చెట్టు నీడలో విడలేమట విడిపోమట వెళ్ళిపోతున్నా చివరి వరకు. I miss all the fun, I miss all the joy, I miss you.
హాయ్ అండి, థర్డ్ మెంబర్స్ ఉన్నారు. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ అండి అందరికీ, thank you అండి. లైవ్ అయితే ఆపేస్తున్నా.